Hi, hello, నమస్తే, welcome back to our channel. నేను మీ వైషు. పెళ్లి చేసుకున్న తర్వాత ఇంట్లో ముగ్గురు ఉంటే ఆ అమ్మాయి వచ్చి ఏదైనా తన అభిప్రాయం చెప్తే నీకేం తెలియదు నువ్వు లోపలికి వెళ్ళు అనడము, లేకపోతే బయట ఎవరి ముందైనా ఉన్నప్పుడు తన అభిప్రాయాన్ని గౌరవించకుండా తనని చులకన చేసి మాట్లాడడము, ఇలాంటివి హస్బెండ్స్ అప్పుడప్పుడు చేస్తూ ఉంటారు తెలుసో తెలియకో. అలాంటప్పుడు వాళ్ళకి మనం ఎలాంటి సలహాలు ఇవ్వగలం? ఈ విషయం గురించి మాట్లాడడానికి రిలేషన్షిప్ ల్యాబ్ ప్రోగ్రాంలో ఈరోజు నాతో పాటు విజయ బంగారు గారు ఉన్నారు, motivational speaker and language trainer. మేడంతో మాట్లాడదాం. హలో మ్యామ్, నమస్తే.
హాయ్ వైషు, బాగున్నామ్మా?
బాగున్నారు? నేను బాగున్నాను మ్యామ్, మీరు బాగున్నారా?
బాగున్నాను, thank you.
okay. Husband చులకన చేయడము లేకపోతే తన అభిప్రాయాన్ని గౌరవించకపోవడం ఆడవాళ్ళకి చాలా పెద్ద లోటు. లోపల లోపల వాళ్ళు ఇదైపోతూ ఉంటారు మానసికంగా.
అవును, అది చెప్పుకోలేక లోపల కుమిలిపోతూ ఉంటారు, చెప్పుకోలేరు.
ఈ విషయంలో భర్తకి ఎలాంటి సలహాలు ఇవ్వగలం మ్యామ్?
ఎందుకంటే చెప్పుకుంటే అంటే స్వేచ్ఛ కూడా కొంతమంది భర్తలు ఇవ్వట్లేదు. మీరు అన్నట్టుగా నీకేం తెలీదు, నువ్వు మాట్లాడకు, నువ్వు నోరు మూసుకో, నువ్వు పల్లెటూరు నుంచి వచ్చావు, ఇది మీ ఊరు కాదు, మీ మీ ఊర్లో లాగా ఇలా చేయకూడదని వాళ్ళను నోరు మూయించేసి వాళ్ళ స్వేచ్ఛను అడ్డుకట్ట వేసి, అంటే నువ్వు మ్యూట్ అయి ఉండాలి ఎప్పుడు, అసలు నీ వాయిస్ అనేది ఉండకూడదు. సో ఆ రిమోట్ నా దగ్గరే ఉంటుంది, నాకు కావాల్సినప్పుడు సౌండ్ పెంచుకుంటా, లేకపోతే మ్యూట్ చేసేస్తానని చాలామంది భర్తలు చేస్తున్నారండి. అది చాలా తప్పు. అంటే పల్లెటూరు నుంచి వచ్చినంత మాత్రాన, అంటే కొంతమంది చదువు లేకపోయినానండి, చదువు లేకపోయినా కూడా సంస్కారంగా చాలా తెలివిగా సంసారాలు నెట్టుకొట్టుకొచ్చిన వాళ్ళని మనం చాలామందిని చూసాము. చదువు అనేది ఉంటేనే అంటే బాగుపడతారు, చదువుకున్న మహిళలే ఫ్యామిలీని ఉద్ధరిస్తారనేది లేదు. చదువు రాకున్నా కూడా వాళ్ళు చదువుకోకుండా తమ పిల్లల్ని చదివించి మంచి మంచి స్థాయికి ఉండి తెచ్చిన వాళ్ళని మనం చాలామందిని చూసాము. ఈ భర్తలకి ఏమంటే ఇది ప్రొడక్షన్ ప్రాబ్లం ఉంటుంది అనమాట.
అవును.
ఆ ప్రొడక్షన్ ప్రాబ్లం ఏంటంటే ఈగో, అంతే.
ఓకే.
వాళ్ళకి ఆ మగవాళ్ళకి, సారీ మన కెమెరామెన్లు ఇద్దరు మగవాళ్ళే, సారీ ఏమనుకోకండి.
<laughs>
సో వాళ్ళకి ఏంటంటే ఉంటుందన్నమాట, అది ఎంతన్నా చేయనియండి, ఆ ప్రొడక్షన్ ప్రాబ్లము అది దేవుడే సృష్టించిన ప్రాబ్లం అనమాట. సో మనకి ఆడవాళ్లకు ఓపిక ఇచ్చిన దేవుడు వాళ్ళకి ఏంటంటే ఒక ఈగో అనేది ఒక టైటిల్ ఇచ్చి పంపించారు, అంతే.
ఓకే.
వాళ్ళు ఎంతన్నా చేసుకొనియండి, ఎంత మంచివాడైనా ఎక్కడో ఒక చోట ఈగో ప్రాబ్లం. ఈవిడ చెప్పింది నేను ఎందుకు వినాలా, ఆయనకు మనసులో తెలుసు ఇది కరెక్ట్ అని, కానీ వినకూడదు, తగ్గిపోతాం కదా, నువ్వు చెప్పేదేంటి నేను వినేదేంటి అన్న దగ్గరికి వస్తుంది.
తగ్గిపోతాం ఎక్కడ.
అప్పుడు ఏంటంటే అమ్మో అంటే నన్ను తెలివిలేని అనుకుంటుంది కాబట్టి అసలు ఫస్టే వినకూడదు అనుకుంటారు. కానీ అంటే ఆడవాళ్ళు చెప్తే మగవాళ్ళు వింటే వాళ్ళు బాగుపడ్డ వాళ్ళు కూడా
మొత్తం చరిత్రలో చాలా మంది ఉన్నారు.
చాలామంది ఉన్నారు. కానీ అవి ఏమి తీసుకోవట్లేదు.
ఎస్.
ఏంటంటే నువ్వు తక్కువ చదువుకున్నావు, నీకు ఏమీ తెలియదు అని మూలను కూర్చోబెడుతున్నారు. అలా చేసినప్పుడు వాళ్ళ పిల్లలు కూడా అదే బిహేవియర్తో తల్లిని చూస్తున్నారు. అమ్మ నీకేం తెలియదమ్మా, నువ్వు మాట్లాడకమ్మా, నీకు అసలు ఏం తెలుసు అని చెప్పు, నువ్వేం చేస్తున్నావురా, చదువుకుంటున్నాను, ఏం చదువుకుంటున్నావురా చెప్పండి, నీకేం తెలుసమ్మా అని అంటే అంతే.
ఎస్.
నేను మా ఒక తెలిసిన అమ్మాయి పాపం చదువుకోలేదండి, వాళ్ళ అమ్మాయి చదువుకుంటూ ఉంటుంది.
ఓకే.
ఏం చదువుతున్నావు అంటే, నీకేం తెలుసమ్మా, నీకేం తెలుసని నన్ను అడుగుతావు, ఆ చదువు ఏంటంటే పుస్తకం తిరిగేసి అదేదో చూసుకుంటూ ఉంటుంది, ఈవిడికి పాపం అది తెలియదని చెప్పేసి ఆ తల్లిని అది ఎవరంటే తండ్రి చెప్పాడనమాట.
హ్మ్. హ్మ్. యెస్.
మీ అమ్మ చెప్పిన మాట ఏమీ నాకు దానికి చదువు రాదు, దానికనే ఇంక సంబోధించడం కూడా అది పల్లెటూరిది, దాన్ని చెప్పిన మాట వినకు, ఇదిగో నీకేదన్నా కావాలంటే నువ్వు నన్ను అడుగు అనేసి తల్లిని అసలు ఒక అంటే వంటింట్లో నువ్వు వంట చేసి పెట్టడం వరకే నీ ఇది, ఇంకా మిగతా దాంట్లలో ఇంటర్ఫియర్ హక్కు కానీ నీకు స్వేచ్ఛ కానీ నీకు అభిప్రాయం చెప్పే స్వేచ్ఛ కానీ ఎవరు ఇవ్వటం లేదండి.
హ్మ్. హ్మ్.
అది నిజంగా చాలా తప్పు.
హ్మ్.
మీరు మీ భార్యను గౌరవించకపోతే మీ పిల్లలు గౌరవించరు, మీ అత్తమామలు గౌరవించరు, మీ ఫ్యామిలీ మెంబర్స్ కూడా గౌరవించరు. మిమ్మల్ని నమ్ముకొని మీ వేలు పట్టుకొని మీ ఇంటికి వచ్చిందంటే ఫస్ట్ గౌరవించాల్సింది మీరే కదా.
రేపు మీ పిల్లలు కూడా అలానే తయారవుతారు గదా!
అంతే కదా, అంతే కదా. ఇప్పుడు తండ్రి గొయ్యి తీస్తుంటే చిన్నవాడు పెద్ద వెనక ఇంకో గొయ్యి తీస్తాడు, ఎందుకు నాన్న అంటే అది ఎందుకు తీసావో ఇది కూడా అందుకే తీస్తానని చెప్తాడు.
హ్మ్.
అంతే, పిల్లలు మనం ఏం చేస్తే అది చేస్తారండి.
అంతేగా.
కాబట్టి అంటే వీళ్ళకేంటంటే వినకూడదని ఫస్ట్ ఆఫ్ ఆల్ వినకూడదు.
హ్మ్.
ఒకవేళ పాపం నిజంగా ఎవరో ఒక మంచివాడు విన్నాడు అనుకోండి, చుట్టుపక్కల వాళ్ళు, తర్వాత తల్లే ఏంట్రా పెళ్ళాం చాటు మొగుడు అయిపోయావు, అంతసేపు పెళ్ళాం చుట్టూ వింటావు, పెళ్ళాం ఏది చెప్తే అది వింటావని మళ్ళీ ఇలాంటి క్యారెక్టర్స్ కూడా ఉంటాయన్నమాట.
హ్మ్. యెస్. పెళ్ళాం మాట హ్మ్. ఉంటాయి.
అప్పుడు ఏదో పోనీ ఆ మంచి మనసుతో విన్నాడు అనుకోండి, వీళ్ళందరూ వచ్చేసి దాన్ని పాయిజన్ చేసేసి పుల్జూట్ చేసేసి అది కూడా వినకుండా చేసేస్తారు.
హ్మ్.
తర్వాత ఏదన్నా నిజంగా జరిగిందనుకో, అదేంటండి నేను చెప్పినట్టు వింటా, ఏదోలే 10 మాటలు చెప్పావు ఒకటి జరిగిందని ప్రతిసారి నువ్వే కరెక్ట్ అనుకోను, మళ్ళీ అది కూడా ఒకటి ఉంటుందన్నమాట.
హ్మ్. హ్మ్.
సో స్వేచ్ఛ అనేది కొంతమంది ఆడవాళ్ళకు ఉండటం లేదండి.
హ్మ్.
అంటే వాళ్ళకి ఎంత తెలిసినా వాళ్ళు ఎంత టాలెంటెడ్ అయినా కూడా వాళ్ళను పైకి రానియట్లేదు.
హ్మ్.
ఒక ఫ్యామిలీ నాకు చాలా క్లోజ్ ఫ్యామిలీ అండి. ఆ అమ్మాయి ఆవిడ డాక్టర్, గైనకాలజిస్ట్.
హ్మ్. హ్మ్.
తను కొన్ని అంటే పెళ్లి కాకముందు ఒక డాక్టర్గా పనిచేశారు ఆవిడ.
ఓకే.
పెళ్ళైన తర్వాత ఒక ఇంట్లో వంటింట్లో తప్ప వంటింటి నుంచి ఆమెను బయటికి రానియలేదు. మరి అన్ని సంవత్సరాలు కష్టపడి, మీకు తెలుసు డాక్టర్ అవ్వడం అంటే చాలా 24 అవర్స్లో 23 అవర్స్ చదివినా కూడా వాళ్ళకు తరగని పోర్షన్ ఉంటుంది.
డాక్టర్ చదివి. హ్మ్. అవును.
అంత టైం స్పెండ్ చేయాలి. అలాంటి ఆవిడని తీసుకొచ్చేసి నువ్వు వంటింట్లోనే ఉండని ఆమెను ఇంకా ఇప్పుడు బయటికి రావట్లేదు.
హ్మ్. అబ్బా!
అంత చదివి చదివి ఏం లాభము, ఏం లాభం చెప్పండి.
ఏం లాభం?
అందుకంటే తను ఎంత బాధ, నేను ఇంత చదువుకున్నానండి మేడం, నన్ను బయటికి రానియట్లేదు అంటే అవసరం లేదు, వదిలే అంతే, నువ్వు అసలు ఏం మాట్లాడకూడదు అంతే.
వదిలేసొచ్చేయి. హ్మ్.
అట్లీస్ట్ వాళ్ళ ఇంట్లో ఒంట్లో బాగాలేకపోతే ఆమె వాళ్ళ పిల్లలు ఒక ట్యాబ్లెట్ ఇవ్వడానికి కూడా తను అలౌ చేయడు. నువ్వు అదంతా అవసరం లేదు, మేము బయటకు తీసుకెళ్తానని చెప్తాడు. అంటే అంత యుగ ఉండే మగవాళ్ళని చాలామందిని చూశానండి.
హ్మ్.
అంటే నీ భార్యని కదా అంటే కొంతమంది ఎలాగంటే కొంతమంది నిజంగా ప్రౌడ్ ఫీల్ అవుతారండి. మావిడండి చాలా పెద్ద పని, చాలా మంచి పొజిషన్లో ఉన్నారండి, మంచి టాలెంటెడ్ అండి, చాలా బాగా మాట్లాడుతుందండి, చాలా మంచిగా అలా చెప్పేవాళ్ళు మగవాళ్ళు కూడా ఉన్నారండి.
హ్మ్. గైనకాలజిస్ట్ చదువు చదువుకుంది. హ్మ్.
కానీ చాలా మటుకు 80% మగవాళ్ళు ఏంటంటే వాళ్ళని అణగదొక్కాలి, ఎంతసేపు వచ్చి మనం చెప్పితే వినే పొజిషనే ఉండాలి తప్ప మనం వాళ్ళు చెప్పే వినే పొజిషన్లో ఉండకూడదు.
హ్మ్. హ్మ్. మగవాళ్ళం అహం ఉండాలి.
అంతే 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 కదా.
మనమేంటి తినేది?
నేను మగరాయిని, ఇంకా మగవాళ్ళుగా నేను మగరాయిని అని అనుకుంటారు కానీ వెధవవు అని అనుకోవట్లేదు వాళ్ళు ఎవరు కదా.
యెస్.
నిజంగానే అంటే మంచి అండి, ఎవరు చెప్పినా మనకంటే మన కడుపులో పుట్టిన పిల్లలు చెప్పినా మనం వినొచ్చు, మనకంటే చిన్నవాళ్ళు చెప్పినా వినొచ్చు, మన ఇంట్లో పని చేసే అమ్మాయి మనకు మంచి చెప్పినా మనం వినొచ్చు. మంచి ఎవరు చెప్పినా వినాలి అనేది ఎవరు అనుకోవట్లేదు.
హ్మ్.
ఎంతసేపు వచ్చి నువ్వేంటి నాకు చెప్తావు, నిజంగా తెలియదు, ఆ మనసులో వాడు రిజిస్టర్ చేసుకుని ఓ ఇలా చెయ్యాలేమో కానీ ఒప్పుకోడు అనమాట అసలు.
హ్మ్. ఒప్పుకోడు.
ఎందుకంటే మళ్ళీ ఈగో Problem.
Male ego. హ్మ్.
అందుకని చాలా మటుకి స్వేచ్ఛ అనేది లేడీస్కి ఉండట్లేదండి. కొంతమంది చదువుకొని బయట ఏదో ఉద్యోగాలు చేయాలని చాలా ఆశగా ఉంటుంది వాళ్ళకి, కానీ వాళ్ళని చేయించారు.
అవును.
ఎంతసేపు వచ్చి నువ్వు ఇంట్లోనే ఉండాలి, వాళ్ళకి ఇష్టమైన, మీరు నమ్మరండి, ఇంకా కొంతమంది అయితే కొంతమంది శాడిస్ట్ హస్బెండ్స్ ఆమెకు ఒక బ్లాక్ శారీ కట్టుకోవాలి అంటే కూడా ఈవిడికి స్వేచ్ఛ లేదు, నీకు అవసరం లేదు, నీకు అవసరమా, నీకు ఉండే పర్సనాలిటీకి బ్లాక్ అవసరమా, అవసరం లేదు, కొనద్దు అనేవాళ్ళని కూడా నాకు తెలుసు.
హ్మ్. అయ్యో!
అంటే ఇంకా స్త్రీకి అంటే తనవి ఏమి నేను నా అభిప్రాయం అంటూ ఏమి లేకుండా ఎంతసేపు వచ్చి ఈ నగ కొనుక్కోడు, అది అవసరం లేదు, నీకు ఇదొద్దు, నువ్వు ఇదే బాగుంటుంది, మరి నాకు ఇష్టమైంది నేను ఎప్పుడు కట్టుకుంటా, నాకు ఇష్టమయ్యేలాగా నేను ఎప్పుడు ఉంటాను అనేది.
అదే గదా!
అంటే కొంతమంది అలా మూలపడిపోతున్నారండి, ఎంతో టాలెంట్.
మరీ అసల అంత బాధపడుతూ ఎందుకుంటున్నారో గూడా అర్థం కావట్లేదు.
అంటే మరి చిన్న విషయమే కదా. ఇప్పుడు మళ్ళీ పేరెంట్స్ ఉంటారు కదా, అమ్మ చిన్న విషయమే కదా, నీకేంటమ్మా సంపాదిస్తున్నాడు, ఒంటింట్లోకి వెళ్ళు, మంచిగా చేసి పెట్టు, తిను కూర్చో, నీకెందుకు నీకెందుకు ఇవన్నీ చెప్పు అని అంటున్నారు.
హ్మ్. చెప్పుకో. హ్మ్.
కానీ తనకు కూడా ఒక అభిప్రాయం ఉంటుంది, తనకు కూడా ఒక స్వేచ్ఛ కావాలి, తను కూడా ఇండిపెండెంట్గా బతకాలనుకుంటుందని అనుకోవట్లేదు.
హ్మ్.
ఎంతసేపు ఏం తక్కువైంది నీకు చెప్పు, అసమానం బయటికి వెళ్ళి ఏం చేస్తావు, బయటికి వెళ్ళడం నీకు ఒక షోకా, అవసరం లేదు, ఇంట్లోనే ఉండాలని తల్లిదండ్రులు కూడా ఉన్నారనమాట.
హ్మ్. అంత చదివిచ్చిందెందుకు మరి నువ్వు?
అంతే చదివి చదివే ఇది వరకు ఏమన్నా చాకలి పందులు రాసుకోండి, చదువుకుంటే చాలు అనేవాళ్ళు. ఇప్పుడు చాకలి పందులు కాదు, ఇంకా పెద్ద పెద్ద పందులు రాసుకున్న చదువుకున్నా కూడా ఇంట్లో కూర్చోబెడుతున్నారు. సో ప్రతి మగవాళ్ళు ఆడవాళ్ళని గౌరవించండి, వాళ్ళకు కూడా కొంచెం వాళ్ళు ఏదైనా చెప్తే మన మంచి కోసమే వినండి, వాళ్ళు చెప్పిన మాటలలో మీకేమైనా పనికొస్తాయేమో తీసుకోండి, అంతేగాని మీరు చెప్తే మేము వినాలా అని అనుకుంటే మరి మీరు చెప్పినవన్నీ ఆడవాళ్ళు వింటున్నారు కదా. అంటే మీరు చెప్పినవన్నీ ఆల్వేస్ కరెక్ట్ ఉంటాయా?
యెస్. హ్మ్.
ఆల్వేస్ కరెక్ట్గా బుల్లెట్ పోయి దిగుతుందా కదా? తగలదు, ఒక్కొక్కసారి అది కూడా మిస్ఫైర్ అయ్యేది.
హ్మ్.
అట్లాగే వాళ్ళు చెప్పిన 10 దాంట్లో ఏదైనా మంచి జరిగితే తీసుకోండి, అంతేగాని ఆడదానికి నీకేం తెలీదు అని అన్నప్పుడు మీరు ఎప్పుడైతే గౌరవించారో ఆమెకు నిజంగా చుట్టుపక్కల వాళ్ళు కూడా ఆమెను గౌరవించారు.
యెస్.
ఆమెకేం తెలియదండి, నాకు అసలు ఏం తెలియదండి, ఆమెను అసలు ఆమెను పట్టించుకోకండి, ఏమండి ఇలాంటిది ఆమె మాటలు పట్టించుకోకండి, ఆమె అలాగే మాట్లాడుతుంది అని కూడా ఇగ్నోర్ చేసిన వాళ్ళని కూడా చాలామంది చూశాను.
హ్మ్. హ్మ్.
సో లేడీస్కి కొంచెం విలువ ఇవ్వండి, అట్లీస్ట్ కొంచెమన్నా ఇవ్వండి, అంత పూర్తిగా ఇవ్వకపోయినా కూడా వాళ్ళ టాలెంట్ ఏంటో వాళ్ళు బయటకు వచ్చి వాళ్ళు నిజంగా మంచి పొజిషన్లో ఉంటే మీరే గర్వపడతారు కదా కదా.
యెస్. యెస్. అవును.
మా ఆవిడ ఇదిగో ఇలాంటి మంచి పని చేస్తుందని మీరు గర్వంగా చెప్పుకునేలాగా ఉండాలి. కానీ ఆవిడకేం తెలియదని మీరు అణగదొక్కితే రేపొద్దున అంటే ఎవరు ఎప్పుడు పోతారో మనకు తెలియదండి, ఎవరికి ఎప్పుడు ఏ పరిస్థితి వస్తుందో.
హ్మ్.
ఓడలు బండ్లు అవుతాయి, బండ్లు ఓడలు అవుతాయి. అలాంటి పరిస్థితి ఉన్నప్పుడు మీరు ఈమెను ఎందుకు పనికిరాదని ఒక మూల కూర్చోబెడితే రేపొద్దున నీకేదైనా అయితే నువ్వు మూలను పడితే ఆవిడ వెళ్ళి మీ సంసారాన్ని గీదాలి అని అన్నప్పుడు ఆమెకేమీ పరిస్థితులు తెలియనప్పుడు ఆమె ఏమీ చేయలేదు. వాటన్నిటికి మీరే కారణమవుతారు.
Yes.
కాబట్టి అట్లీస్ట్ తనకి ఎంత చదువుకుందో ఇంట్లో నలుగురితో మాట్లాడే స్వేచ్ఛనైనా ఆమెకి ఇవ్వండి.
Yes. Okay ma'am. Thank you.
Thank you so much.